గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ద్వితీయంలో బుధుడు, జన్మశుక్రుడు, తృతీయ కేతువు. వ్యాపార ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. వ్యాపారంలో కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతూ లక్ష్యాలను పూర్తి చేయండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగినట్లయితే వ్యాపారంలో పట్టు సాధిస్తారు. 10 మందికి ఉపయోగపడే విధంగా మీ ప్రయత్నాలు కొనసాగుతాయి. లక్ష్మీ కటాక్షం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు ఎంతగానో మేలు చేస్తాయి. శుభ భవిష్యత్తుకి బాటలు వేస్తారు. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకుంటూ క్రమంగా మీరు అనుకున్న విధంగా యోగ్యతను పెంచుకుంటూ డబ్బును పొదుపుగా వాడుకుంటూ వృద్ధి సూత్రాన్ని పాటిస్తూ సిరి సంపదలను పెంచుకోవాలి. సంతృప్తికరమైన ఫలితాలు ధనపరంగా లభిస్తాయి. సంపదలను వృద్ధి చేసుకోవడానికి కాలం సహకరిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి త్వరగా బయటపడతారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ పరిస్థితులను అర్థం చేసుకుంటూ 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది.
మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు సూర్య నమస్కారం చేయటం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
మిథున రాశి వారు సూర్యుణ్ణి దర్శిస్తే ఉపయోగకరమైన ఫలితాలను పొందుతారు.
మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.